తెలియని భావం ఏదో అక్షరంగా మారి ఈ కాగితంపై కావ్యంగా రూపుదిద్దుకుంటూ ఉంటే మనసు పడే ఆనందం ఎంతో ఆనందం. అది మీకు చెప్పడానికే ఇలా నేను రాసుకుంటూ ఉంటా. ఎందుకంటే కావ్యం అనేది, సాహిత్యం అనేది మన ఆలోచనలను బాగు చేస్తూ ఉంటుంది, మనకు మంచి ఆచరణను ఇస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనం మంచి భావాలు మనసులో పూర్ణించుకుంటామో వాటిని ఈ అక్షరాలుగా నేను చిత్రీకరించుకుంటూ, నన్ను నేను పరిశీలించుకుంటూ, నన్ను నేను అప్రమత్తం చేసుకుంటూ, ప్రతి కావ్యం హృదయం ద్వారా రాసుకుంటూ, నలుగురికి ఒక మంచి చేరాలనే భావనతో, అందరూ ధనంతోనే సహకరించలేరు కదా, దివ్య గుణాలతో కూడా అందరినీ సహకరించవచ్చు, అందరికీ సహకారమై ఉండొచ్చు అనే భావనతో ఈ కావ్యాలు వ్రాసుకుంటూ ఉంటా. నా భావాలు చదివే ఓపికతో చదివే మీ అందరికీ అభినందనలు. ఓం శాంతి.